హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో శ్రీకాళహస్తి బస్టాండ్ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీకాళహస్తి బస్టాండ్ యొక్క ఎంట్రన్స్. ఇది టైం టేబుల్. శ్రీకాళహస్తి నుంచి రూరల్కి మరియు ఆంధ్రప్రదేశ్లోని ముఖ్య పట్టణాలన్నింటికీ ఇక్కడి నుంచి బస్సు సౌకర్యం కలదు. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రయాణ ప్రాంగణం. ఇక్కడ ఒకటి నుండి పదిహేను వరకు ప్లాట్ఫామ్స్ మనకు అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడి నుంచి తిరుపతికి ప్రతి పది నిమిషాలకు ఒక బస్ మనకు అవైలబుల్గా ఉంటుంది. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్ర పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లోని ప్రత్యేక పట్టణాలకు ఇక్కడి నుంచి బస్సు సౌకర్యాలు కలవు. అంతేకాకుండా మన వెహికల్ ఏమైనా ఇక్కడ పార్కింగ్ చేయాలంటే సపరేట్ పార్కింగ్ సౌకర్యం లేదు. మన వెహికల్ ఏదైనా సరే ఇక్కడ ఇలా చెట్ల కింద పార్క్ చేసి వెళ్ళాల్సిందే. ఇది ఒకటి గమనించగలరు.